రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ గరుడ కంపెనీకి చెందిన chamatkar అనే ప్రోడక్ట్ గురించి అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. సో మనకు ఈ చమత్కార్లో అనేది టెక్నికల్ ఏముంటుంది, అలాగే మనకు ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మనకు ఈ పత్తి పంటకు సంబంధించి కూడా మనం ముందు ముందు ఇంకా ఏమైనా స్ప్రేయింగ్ సంబంధించి కూడా తెలియజేస్తూనే ఉంటాము. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ గరుడ కంపెనీ అనేది ఒక టాప్ కంపెనీలో the best కంపెనీగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ గరుడ కంపెనీలో ఒకటైన ఈ chamatkar అనేది ఒక మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అనేది అందించే విధంగా అయితే ఇది తోడ్పడుతుంది. సో ఈ చమత్కార్లో వచ్చి మనకు మెఫికిట్ క్లోరైడ్ అనే టెక్నికల్ అయితే ఇందులో మనకు ఐదు శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ మెఫికిట్ క్లోరైడ్ అనేది ఒక హార్మోన్ అండి. సో మనకు ఈ ఈ హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మనకు పత్తి పంటలో కానీ ఇతర ఏ పంటలలో అయినా కూడా హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల పూత గూడ అనేది ఎక్కువగా రాలే రాలే సమస్య ఉంటుంది. చాలామంది రైతులు ఇప్పుడు దాదాపుగా ఎదురు రైతులు ఎదుర్కొంటున్న సమస్య అనేది గూడ రాలుతుంది, పూత రాలుతుందనే అంటున్నారు. సో దీనికోసం అయితే దీన్ని మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక మొక్కకు ఏ విధమైన హార్మోన్స్ అవసరమో అది సమకూర్చే విధంగా అయితే ఇది chamatkar అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడుకోవచ్చు, మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పత్తి పంటలో మనకు దాదాపుగా ఒక డెబ్బై రోజుల నుంచి పైబడిన పంటలకైతే ప్రతి ఒక్కరైతే వాడుకోవచ్చు. ఎప్పుడైతే వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉందో పత్తి పంట, సో కాపు అనేది తక్కువగా ఉండి మనకు కా గ్రోత్ అనేది ఎక్కువగా వస్తుందో అలాంటి పంటలకైతే దీన్ని వాడుకోండి. లేకపోతే డెబ్బై రోజులు దాటిన తర్వాత ఎలాంటి పంటకైనా వాడుకోవచ్చు. ఇది ఏంటంటే మనకు పూత గూడ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. ఇది ఒక హార్మోన్ కాబట్టి మొక్కకు ఈ హార్మోన్స్ అనేది మనకు ఈ జిబ్రలిక్ హార్మోన్స్ అనేది తగ్గించి మనకు ఈ గ్రోత్కు సంబంధించి తగ్గించి మొక్క పూత ఖాతా సెట్ అయ్యే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి ఉంటుంది. పత్తి పంటలో అయినా కూడా మిరప పంటలో కూడా మనం సేమ్ డోసేజ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని అయితే మనం ఒక పత్తి పంటలో రెండు సార్లు వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది chamatkar అనేది. సో వాడాలనుకున్న వాళ్ళు ఈ పూత కూడా సమస్య రాలుతుంది ఎక్కువగా, దాదాపుగా డెబ్బై రోజుల పంట అయింది అనుకున్న వాళ్ళు, కాపు సమస్య కూడా తక్కువగా ఉందనుకున్న వాళ్ళు దీన్ని అయితే వాడుకోండి. దీన్ని అందించడం వల్ల అన్ని రకాల హార్మోన్స్ అనేది మొక్కకు సమకూర్చుకునే విధంగా అయితే చేసుకుంటుంది. సో దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా అయితే మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అయితే వాడుకోండి. బోరానా కా దీని కాంబినేషన్లో తీసుకోండి. అలాగే ఎన్పికే న్యూట్రియన్స్ అయినా మనకు పదమూడు సున్నా నలభై ఐదుని అయితే కూడా దీని కాంబినేషన్లో అయితే తీసుకోండి. సో ఇవే కాకుండా నేను chamatkar కాంబినేషన్లో బోరాను అనేది అలాగే పదమూడు సున్నా నలభై ఐదునే కాకుండా ఇతర ఏ న్యూట్రియన్స్ అయినా కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇప్పుడు చాలామంది రైతులు అయితే పురుగు సమస్య కూడా ఉంది అని అంటున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. మనకు పక్కన కూడా ఆ రైతులు చేస్తున్న కామెంట్ గురించి కూడా మీకు పక్కన డిస్ప్లే చేస్తాను. సో పురుగు సమస్య ఎక్కువగా ఉంది అని అంటున్నారు. సో దానికైతే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళు మనకు ఒక కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. వారిది అగ్రిటెక్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. అదేంటంటే మనకు విఏ ఎవిడెన్స్ అండి. సో మనకు ఇది పత్తి పంటలో వచ్చు అన్ని రకాల పురుగు సమస్యలు, దాదాపుగా మనకు పురుగులు అనేది ఏ ఎన్ని రకాల పురుగులు అయితే ఉన్నాయో అన్నిటినీ నివారించే విధంగా అయితే ఈ వా ఎవిడెన్స్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఎవిడెన్స్ కాంబినేషన్లో అయితే ఈ chamatkar అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఎవిడెన్స్ తీసుకోండి, రెండు వందల యాభై ఎంఎల్ chamatkar తీసుకోండి. అలాగే మనకు ఈ మల్టీ మైక్రో న్యూట్రియన్స్ ఏదైనా ఒక ప్రోడక్ట్ అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఎవిడెన్స్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే జే జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అయినా కూడా వాడుకోవచ్చు, రెండు వందల యాభై ఎంఎల్. సో దాని ఇది అయినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. మనకు భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉందో ఆ టైంలో అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. పురుగు సమస్య, పూతరాల సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు మొక్క గ్రోత్ అనేది తగ్గించి మనకు వెజిటేటివ్ గ్రోత్ తగ్గి పూత కాపు అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే దోహదపడుతుంది. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.